నవంబర్ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో మేషరాశి వారికి ఈ శక్తి ఇంటిలో నుండి వెళ్ళిపోతుంది. ఆ శక్తి ఎవరు, ఎందుకు వెళ్ళిపోతుంది ఇప్పుడే తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృతికా నక్షత్రంలో ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. మేషరాశి వారికి నవంబర్ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో చాలా ముఖ్యమైన రోజులు. ఈ రోజుల్లో మీ ఇంటి లోపల శక్తి అంటే మీరు అనుభవించే ఆధ్యాత్మిక శక్తి, ధైర్యం, ఉత్సాహం కొంచెం తగ్గినట్లు అనిపించవచ్చు. దీని వెనుక ఉన్న కారణం మీ శక్తి ఒక కొత్త దిశలో ప్రయాణం చేస్తుంది. ఏ శక్తి వెళ్ళిపోతుంది అంటే ఇది ఆవేశ శక్తి. గత కొన్ని వారాలుగా మీరు చిన్న విషయాలకు కూడా కోపం లేదా ఆవేశంతో ఉండవచ్చు. ఆ శక్తి ఇప్పుడు ఇంటి వాతావరణం నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అంటే మీ మనస్సు నెమ్మదిగా శాంతి, సమతుల్యత వైపు మరలుతుంది. ఎందుకు వెళ్ళిపోతుంది అంటే నవంబర్ మధ్యలో మంగళగ్రహం మీ రాశి నుంచి మకర రాశికి సంచారం చేస్తుంది. ఇది మేషరాశి వారికి శక్తి మారే సమయం. ఈ మార్పుల్లో మీరు కోపాన్ని నియంత్రించడం నేర్చుకుంటారు. కొత్త ప్రణాళికలపై దృష్టి పెడతారు. ఆర్థికంగా ఒక కొత్త దారిలో అడుగు వేస్తారు. ఈ సమయంలో మీరు చేయవలసినవి: ఇంటిలో దీపం వెలిగించి ప్రతిరోజు హనుమాన్ చాలీసా లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్రం పఠించండి. పాత విషయాలపై కోపం, బాధలు వదిలేయండి. కొత్త పనులు ప్రారంభించడానికి ఈ రోజుల్లో మంచి సమయం కాదు. పంతొమ్మిదవ తేదీ తర్వాత ప్రారంభించండి. మేషరాశి వారి కోసం నవంబర్ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలు జీవన మార్గంలో శక్తి మారుతుంది. ఈ కాలంలో మీ ఇంటి ఆధ్యాత్మిక శక్తి, ఉత్సాహం, ధైర్యం ఒక మార్గాన్ని విడిచిపెట్టి మరొక కొత్త మార్గం వైపు వెళ్తుంది. ఇది కేవలం నష్టం కాదు, ఇది ఒక పునర్జన్మ లాంటి మార్పు. మీరు ఎప్పటి నుంచో కలిగి ఉన్న ఆవేశం అయితే ఈ సమయంలో బయటకు వెళ్ళిపోతుంది. దీని వలన మీ చుట్టుపక్కల ఉన్నవారితో తగాదాలు తగ్గిస్తారు. నిర్ణయాలు నెమ్మదిగా కానీ ఆలోచించి తీసుకుంటారు. మనస్సు లోతుగా ప్రశాంతవంతం అవుతుంది. ఆ శక్తి ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఈ శక్తి మీ జీవితంలో నుంచి బయటకు ప్రవేశిస్తుంది. అంటే మీరు బయట ఉన్న వారిపై ప్రభావం చూపే అవకాశం పొందుతారు. మీ మాటలతో, ఆలోచనలతో, సలహాలతో ఇతరులను మార్చగలుగుతారు. మీ లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ కూడా చాలా వరకు మంచి దారిలో ముందుకు తీసుకువెళ్తాయి. ఎందుకు వెళ్ళిపోతుంది? ఇది గ్రహ సంచారం కారణంగా మంగళగ్రహం మీ రాశిని విడిచిపెట్టి కొత్త స్థితిలోకి వెళ్తుంది. మీ శక్తి ఆత్మ సూచనను బయటకు ప్రవహిస్తుంది. ఈ సమయంలో మీరు పాత పిడుగులను, విఫలతలను, జ్ఞాపకాలను వదిలేయాలి. దీని తర్వాత మీరు మరింత బలంగా పునర్ప్రారంభం చేస్తారు. మీరు చేయవలసిన ముఖ్యమైన పనులు: ప్రతిరోజు సాయంత్రం ఇంటి తూర్పు మూలలో ఒక దీపాన్ని వెలిగించండి. తులసి మొక్క చుట్టూ నీరు పోయండి. మూడుసార్లు ఓం నమఃశివాయ అని జపించండి. నవంబర్ పద్దెనిమిది హనుమాన్ దేవుని ఆలయంలో నెయ్యి దీపం వెలిగించితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. దీని ఫలితం: ఈ శక్తి బయటకు వెళ్ళిన తర్వాత మీ ఇంటి వాతావరణం శాంతితో నిండిపోతుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. కుటుంబంలో ప్రేమ బంధాలు బలపడతాయి. కొత్త అవకాశాలు మీ వైపు వస్తాయి. ముఖ్యంగా నవంబర్ ఇరవై ఒకటి తర్వాత అయితే మరీ ఎక్కువ అవకాశాలు అయితే ఈ మేష రాశి వారి యొక్క జీవితంలో ఉండబోతున్నాయనే చెప్పాలి. మేష రాశి వారికి నవంబర్ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో చాలా ఆధ్యాత్మికంగా, శక్తిపూర్వకంగా అయితే మార్పులకు దారి తీసేటువంటి రోజులుగా ఉంటుంది. శక్తి మార్పు అంటే ఈ రోజుల్లో ఇంటి నుంచి వెళ్ళిపోతుంది అంటే ఇది నిజంగానే మీ ఇంటిలోని పాత నెగిటివ్ ఎనర్జీ, ఆవేశం, అలసట అన్నీ నెమ్మదిగా బయటకు వెళ్ళిపోతున్నాయి. ఇది ఒక శక్తి శుద్ధ ప్రకార లాంటిది. మీ మనస్సును, మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని శుద్ధి చేస్తాయనే చెప్పాలి. ఎవరు ఈ శక్తిని తీసుకువెళ్తున్నారు? ఆ శక్తిని తీసుకువెళ్లేందుకు గ్రహాలు మార్పులు శక్తి. ముఖ్యంగా మంగళ గ్రహం మరియు చంద్రుని యొక్క ప్రభావం. మంగళుడు మీ ఆవేశాన్ని, ధైర్యానికి అధిపతి. చంద్రుడు మీ మనస్సు, భావోద్వేగానికి అధిపతి. ఇవి రెండు ఒకే సమయంలో మార్పు చెందడం వలన మీరు కొత్త ఆలోచనలు, కొత్త కొత్త దిశ వైపు నడుస్తారు. ఇది మీ పాత ఒత్తిళ్ల నుంచి విడుదల చేస్తుంది. ఈ మార్పు ఎలా అనిపిస్తుంది? ఈ నాలుగు రోజులు మీరు గమనించవచ్చు. కొన్నిసార్లు ఆలోచనలు బహిష్కరణగా అనిపించవచ్చు. కొన్నిసార్లు చిన్న విషయాలకే మనస్సు బాధపడుతుంది. కానీ ఈ భావనలు తాత్కాలికం మాత్రమే. ఈ భావోద్వేగాన వెనక పాత ఎనర్జీ బయటకు పోయినటువంటి సంకేతాలు కూడా ఉంటుంది. మీరు చేయవలసిన సులభమైన పరిహారాలు: ఉదయం సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారాలు చేసి ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇంటిలో పచ్చని మొక్కలు పెంచండి. ఇవి కొత్త శక్తిని ఆకర్షిస్తాయి. ఒక బకెట్ నీళ్ళల్లో చిటికెడు ఉప్పు వేసి ఇంటి మూలల్లో చల్లి శుద్ధి చేయండి. నవంబర్ పదిహేడు హనుమాన్ దేవునికి జాజి పువ్వులు మాల సమర్పించండి. నవంబర్ పదిహేను శుభ ప్రారంభ సూచికలు. ఈ రోజుల్లో ఇంటి వెలుగును తగ్గించినట్లుగా అనిపించవచ్చు. దీని అర్థం భయంకరమేమీ కాదు. ఇది మీ జీవితంలో పాత శక్తిని విరామం తీసుకునే సమయం. ఉదయం నుంచి ఒక విచిత్రమైన శాంతి అనిపించవచ్చు. ఎవరో దూరంగా ఉన్న వ్యక్తి మీ గురించి ఆలోచిస్తారు. గతంలో చేసిన తప్పులు సరిచేసుకోవడానికి మీకు అవకాశం వస్తుంది. పరిహారం: తెల్లని వస్త్రం వేసుకొని సాయంత్రం దీపం వెలిగించండి. ఓం ఐం క్లీం చండీయాయ నమః అని జపించండి. ఆత్మశుద్ధి దానం. ఈ రోజుల్లో మీ మనస్సులోని కోపం, బాధ, బిడియాలు అన్నీ ఒక్కదాని తర్వాత ఒకటి బయటకు వెళ్ళిపోతాయి. ఇది మీ అనుకోకుండా ఏడ్చినా, నిద్ర లేకపోయినా అది శుద్ధి ప్రకారంలో భాగమే. ఈ రోజుల్లో మీ శరీరం తేలికగా, మనస్సు లోతుగా ఉంటుంది. మీకు ఒక కొత్త ఆలోచన వస్తుంది. ఇది భవిష్యత్తులో పెద్ద విజయాలకు మార్గం అవుతుంది. పరిహారం: తులసి మొక్క దగ్గర నీరు పోసి మూడుసార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. దైవ సూచన: ఈ సమయంలో మీ కలల్లో పక్షి, గాలి, దీపం లేదా పువ్వులు చూడటం అంటే దేవుడు మీపై దృష్టి పెట్టినట్లే. మీ జీవితంలో ఇప్పుడు ఒక దేవ మార్గదర్శకత్వుడిగా అయితే మారబోతున్నాడు. నవంబర్ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో మేష రాశి వారి ఇంటి నుంచి ఒక శక్తి ఏ విధంగా బయటకు వెళ్ళిపోతుంది అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేష రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.